Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారములు. నా పేరు కోట ఇందిరాదేవి. ప్రణవదేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మతృగామి సనవతు. శ్రీదత్త దర్శనంలో కిందటి వారం దత్తాత్రేయుల వారి లీలల గురించి ఆమలకాశ్రమంలో జరిగిన విషయాలు చెప్పుకున్నాము. ఈ వారం ప్రహ్లాద జ్ఞానయోగం ద్వారా స్వామివారి లీలలు చెప్పుకుందాము. లోకంలో అనేక అవతారాలు ఉన్నాయి, కానీ దత్తావతారంలో అనేక ప్రత్యేకతలు విలక్షణంగా ఉన్నాయి. ఏ నృసింహావతారమో రామావతారమో తీసుకుంటే అవతారంలో ఉండగా స్వామి నామము రూపము కూడా పరిమితమైపోయి ఉంటాయి. శ్రీరామచంద్రమూర్తి వివిధాకారాలతో భక్తులకు దర్శనమయ్యాడు. అలాగే నరసింహమూర్తి కూడాను. మరి దత్తస్వామికి ఒక రూపమని నిశ్చయించి చెప్పేందుకే వీలున్నట్టు లేదు. అంతేకాదు, సామాన్యంగా కొన్ని బృహత్తర కార్యాలను దృష్టిలో పెట్టుకుని భగవంతుడు అవతారం ఎత్తి ఆ పనులను నడుపుతూ ఉంటాడు. అయితే లోక స్వభావాన్ని బట్టి, కార్యభారపు విస్తృతిని బట్టి, పరిమితిని బట్టి కొన్ని కొన్ని కార్యాలు అసంపూర్ణంగా మిగిలిపోవలసి వస్తూ ఉంటుంది. అలాంటి అరకొరలన్నింటినీ సవరించి భక్తులకు పరిపూర్ణ సిద్ధిని అనుగ్రహించి ఆత్మారామ స్థితిని సమకూర్చే పరిపూర్ణ అవతారమే దత్తావతారము. ఇందుకు నిదర్శనంగా దత్తాత్రేయ స్వామి చేసిన ప్రహ్లాదోద్ధార కథను మనము స్మరించుకోవలసి ఉంటుంది. హిరణ్యకశిపుడి పుత్రుడైన ప్రహ్లాదుడి బాల్య కథ మనందరికీ చాలా తెలిసిందే. మహాభక్తుడైన ఆ చిన్నారి బాలుని రక్షించేందుకోసమై విష్ణుమూర్తి ప్రత్యేకంగా నరసింహావతారం ఎత్తి ప్రహ్లాద వరదుడని బిరుదు వహించిన మంగళకర కథ కూడా లోకంలో సుప్రసిద్ధమే. ఇక ఇప్పుడు ఆ తర్వాత కథకు వెళదాం. నరసింహస్వామి ప్రత్యక్షమై హిరణ్యకశిపు సంహారం చేసిన తరువాత ప్రహ్లాదుడు రాజయ్యాడు. హరిభక్తి రసం చేత పవిత్రము మధురము అయిన హృదయంతో ప్రేమమయుడే అతడు ప్రజలను కన్నబిడ్డల్లాగా చూసుకున్నాడు. చాలా కాలం గడిచింది. మహాచక్రవర్తిగా అనేక భోగాలను హరితత్పరుడే అనుభవించాడు. ఐహికంగా అతనికి ఏ లోటు లేదు. హృదయంలో హరిభక్తి ఉరకలు వేస్తున్నది కదా, అక్కడ కూడా ఏ లోటు లేదు. అయినా ఆ మహాభక్తుడు అంతరాంతరాల్లో ఏదో ఒక మూల ఒక అనిర్వచనీయమైన అసంతృప్తి అనే ముళ్ళ చెట్టు వేరుని నిలిచి క్రమక్రమంగా పెరిగి ఊడలు దిగి హృదయాన్ని ఊపివేయసాగింది. ఈ లోకం యొక్క మూలతత్వం ఏమిటి? నేను నేననే దాని అసలు స్వరూపం ఏమిటి? ఇలా చాలా చాలా ప్రశ్నలు ఆ ముళ్ళ చెట్టుకి శాఖోపశాఖలైనాయి. చాలా ఆలోచించి చివరకు కొందరు సన్నిహితులైన విద్వాంసులను వెంటబెట్టుకుని లోకతత్వాన్ని విస్తృతంగా పరిశీలించడానికై లోకయాత్ర ప్రారంభించాడు. తిరిగి తిరిగి దక్షిణాపదాన సహ్యాద్రి ప్రాంతాలలో కావేరీ నదీ తీరాన తీర్థయాత్ర సాగిస్తున్న వృద్ధ ప్రహ్లాదుణ్ణి చూచి సహ్యాద్రి గృహలలో దత్తాత్రేయ రూపంలో ఉన్న దాగి ఉన్న బాల ప్రహ్లాదుడి వరదుడు ప్రేమపూరితంగా నవ్వుకున్నాడు. అంతలో కావేరీ తీరంలో తిరుగుతున్న ప్రహ్లాద చక్రవర్తికి అల్లంత దూరంలో ఇసుకలో పడి దొర్లుతున్న ఒక ముని కనిపించాడు. దూరం నుంచి ఆ మూర్తి బాగా స్పష్టంగా కనిపించడం లేదు. కానీ భక్తి సుప్రసన్నమైన ఆ భక్తుడి పవిత్ర హృదయంలో అతడెవరో సామాన్యుడు కాదని సుస్పష్టంగా స్ఫురించింది. వెంటనే వినయపూర్వకంగా సమీపించి పరిశీలించి చూశాడు. అలా చాలా రోజులు ఆ మునిని పరిశీలించి చూశాడు. చూచిన కొద్దీ ఆశ్చర్యమైంది కానీ అతడి అసలు తత్వం సమంగా తెలియలేదు. ప్రహ్లాద చక్రవర్తికి సందేహించకుండా బురద కొట్టుకుని పోయి ఉన్న ఆ మునికి సాదరంగా సాష్టాంగ వందనం చేసి సవినయంగా ప్రశ్నించాడు. మునీంద్ర, మన్నించండి, నాకు ఒక సందేహం కలుగుతోంది. దయతో నా మాట విని నాకు సత్యాన్ని ఉపదేశించండి. మునీంద్ర, మీ పద్ధతి చాలా చిత్రంగా ఉంది. మీ శరీరం బంగారంలాగా తళతళలాడుతోంది. దీన్ని మీరు నిర్దయగా బురదలో పొర్లించి పొర్లించి వేస్తున్నారు. అదలా ఉంచండి. మిమ్మల్ని చూడగా రవ్వంతైనా శ్రమ చేసి కానీ డబ్బు కూడబెట్టే ధోరణి మీకున్నట్టు లేదు. శ్రమించిన వాడికి ధనం వస్తుంది, ధనం కలవాడికి భోగం ఉంటుంది. అది ఉంటే శరీరం నిగనిగలాడుతూ బలిసి ఉంటుంది. మరి మీరేమో సంపదకై రవ్వంతైనా యత్నించడం లేదు సరికదా, ఉత్త మొద్దులాగా ఎప్పుడూ నిద్రపోతూ ఉన్నట్టు కనిపిస్తుంది. అయినా మీ శరీరం మిలమిలలాడటమే కాక బలిసి ఉన్నది. దీనికి కారణం ఏమిటి? ఇది కాక మీలో మరికొన్ని విశేషాలు కనిపిస్తున్నాయి. మీరు ఎప్పుడైనా ఎవరితోనో ఒకరితో మాట్లాడుతున్నారు. ఆ మాట్లాడినప్పుడు మీరు గొప్ప కవి అనిపిస్తోంది, తత్వవేత్త, వేదవిధుడు అని కూడా అనిపిస్తోంది. మిగిలిన వేళల్లో ఉత్త మూర్ఖుడికి మళ్ళీ ఉంటున్నారు. ఇట్టి స్థితిలో ఉన్నప్పుడు కొందరు వచ్చి మిమ్మల్ని నిందిస్తున్నారు, హింసిస్తున్నారు కూడా. కొద్దిమంది మాత్రం స్తుతించి నమస్కరిస్తున్నారు. మీకు ఈ రెండూ పట్టినట్టు లేదు. వారిని తిట్టడం లేదు, వీరిని తిమ్మటం లేదు. మీకు రాగద్వేషాలే ఉన్నట్టు లేదు. చూస్తే తమ ఈ చర్య లోకానికి విరుద్ధంగా ఉంది, ధర్మానికి కూడా కట్టుబడినట్టు లేదు. స్వామి, అనుగ్రహించి మీ తత్వాన్ని నాకు ఉపదేశించండి. ఆ ముని కళ్ళు తెరిచి దయగా చూచి ఇలా చెప్పసాగాడు. ప్రహ్లాద, నువ్వు సామాన్యుడవు కావు. హృదయంలో కోటి సూర్య సన్నభుడైన శ్రీహరిని భక్తి పాశాలతో బిగపట్టుకుని ఉన్న నీకు చీకటి లేదు, కనిపించంది లేదు. సంకల్ప బలంతో ఆధ్యాత్మిక దృష్టిని ధరించి చూస్తే మానవులకు ప్రవృత్తి ఫలం ఎలా ఉంటుందో నీకే స్వయంగా తెలుస్తుంది. అయినా ప్రశ్నించావు కనుక, నీవు పరమ భాగవతుడి కనుక చెప్తున్నాను, శ్రద్ధగా విను. ప్రహ్లాద, నా స్మృతి పదంలో ఎన్ని కోట్ల జన్మలు కథలు తిరుగుతున్నాయో చెప్పలేను. ధర్మాధర్మ ప్రసక్తి లేని నాక నానా కామతృష్ణలకు బానిసనై ఎన్నెన్ని చిత్ర విచిత్ర జన్మలో ఎత్తాను. పశువులు, పక్షులు, కీటకాలు ఒకటి కాదు, అన్ని రకాల జన్మలు ఎత్తాను.
ఈ చక్రభ్రమణంలో ఒకసారి మానవ జన్మ లభించింది. తెలుసు కదా నీకు, ఈ మానవ జన్మ అటు స్వర్గానికి ఇటు నరకానికి కూడా ద్వారమే. అలా అంటే ఈ విచిత్ర భూలోకంలో పుట్టిన నాకు ఇక్కడ విషయాలన్నీ విచిత్రంగా, పరస్పర విరుద్ధంగా, నిస్తార నిస్సారంగా కనిపించసాగాయి. అవును, నువ్వు ఇప్పుడు అలాంటి స్థితిలోనే ఉన్నావు కనుక నువ్వు బాగా గ్రహించగలవు. ఈ లోకంలో పాపం చేస్తే హీన జన్మ వస్తుంది, పుణ్యం చేస్తే ఉత్తమ జన్మ వస్తుంది. అంతేకాక పాపం వల్ల దుఃఖం, పుణ్యం వల్ల సుఖం వస్తాయి. కనుకనే ఈ లోకంలో మనుషులంతా దుఃఖం తొలగిపోవాలని, సుఖాలు రావాలని కోరి అనేక రకాల పనులు చేస్తూ ఉంటారు. చిత్రమేమంటే నా మానవులు ఎందుకోసమై కర్మాచరణ చేస్తున్నారో ఫలం దానికి అచ్చం తల్లకిందులుగా వస్తుంది. కారణం ఏదైనా కానీ ఇదిలా జరుగుతోందనేది సత్యం. అవరా, ఇదేమి చిత్రం, లోకస్థితి ఇంత తల్లకిందులు. జాగ్రత్తగా ఆలోచించి చూచాను. చూచిన కొద్దీ ఒకటే కనిపించింది నా బుద్ధికి. చీచి, ఒక కర్మ వల్ల దుఃఖము, ఒక కర్మ వల్ల సుఖము అని కాదురా, అన్ని కర్మల వల్ల దుఃఖమే వస్తోంది. కనుక ఈ కర్మలన్నీ నిష్ప్రయోజనాలే అని దాంతో సమస్త కర్మలకు దూరంగా వచ్చేసాను. బాబు, జాగ్రత్తగా విను. ఆనందమే ఆత్మ యొక్క నిజస్వరూపం. మనఃకల్పితాలైన భోగాలు ఆనంద ఆనందాభాసాలు, అశాశ్వతాలు. మరి ఆభాస రూపాలైన అశాశ్వతాలైన ఈ భోగాల కోసం నేను ఎందుకు శ్రమించాలి? కనుక నేను ఏ ఉద్యమము ఉద్యోగము చేపట్టగా పూర్వ ప్రారబ్ధం వల్ల వచ్చిన భోగాలు మాత్రమే అనివార్యంగా అనుభవిస్తూ నిద్రిస్తూ ఉంటాను. లోకంలో జనమంతా చాలా తెలివిగలవారు అనుకుంటారు. అలా అనుకుని సుఖాలు రావటం కోసం, దుఃఖాలు పోవటం కోసం ఎప్పుడు చూసినా శ్రమ చేస్తూనే ఉంటారు. కానీ బాబు, సరిగా చూడగలిగితే సుఖస్వరూపమైన ఆ పరమ పురుషార్థం నీలోనే ఉంది. ఆనందం నువ్వే. కానీ ఈ సత్యాన్ని మర్చిపోయి జనులంతా సుఖం కోసం బయటంతా వెతుకుతూ ఉంటారు. ప్రక్కనే ఉన్న చెరువుని అశ్రద్ధగా చేయగా అది పాచిపట్టి నాచుతో నీరంతా కమ్ముకుపోయింది. అప్పుడు ఆ చెరువు మాటే మర్చిపోయి దాహమైందని నీళ్ల కోసం ఎండమావుల వెంట పరిగెత్తాడట ఒకడికొకడు. లోకం పద్ధతి అంతా ఇలా ఉంటుంది. కాకపోతే ఎంత చదివిన వారు కూడా అసత్యమైన దైవాత దైవ ద్వైతాత్మకమైన ఘోరమైన సంసార చక్రంలో చిక్కి పరిభ్రమించడం ఏమిటి చెప్పు? అవునయ్యా, ఈ మోహమహిమ ఎంత దొడ్డదా అనిపిస్తుంది. దేహేంద్రియ మనోబుద్ధులకు అతీతమైన అతీతమైన ఆత్మకు సుఖాన్ని కోరి దేహేంద్రియాది సాధ్యమైన కర్మలను నిరంతరం చూస్తూ ఉంటారే, ఇదేమి తెలివి? ఆధ్యాత్మికాది దుఃఖాలు తన్ను ఒక పక్కన పట్టి పిశాచాల్లాగా పీడిస్తూ ఉండగా తాను నానాగచాట్లు పడి సంపాదించే అర్ధకామాలు వీడికి ఏమైనా సుఖలేశాలను ఇస్తాయంటావా? నువ్వు కూడా లోకాన్ని విస్తృతంగా చూశావు కదా, చాలా భోగాలు స్వయంగా అనుభవించావు కదా. ధనవంతులకు నిజంగా సుఖం ఉందా చెప్పు? కష్టపడి సంపాదించిన ధనం ఖర్చు చేయబుద్ధి కాదు. ఖర్చు చేయకుండా పోగు చేసిన కొద్దీ దేశంలో ప్రతివాడి కన్ను దాని మీదే. రాజులు, దొంగలు, యాచకులు, మిత్రులు, వంచకులు, పశువులు, పక్షులు, ఎన్ని రకాల జీవులు, ఎన్ని రకాల వేషాలు, ఎవడు ఏ వేషంతో ఏ మూల నుంచి తన సంపదను హరించుకుపోతాడో అనే భయంతో ధనవంతుడికి నిద్రాహారాలు ఉండవు నిజంగా. ఇక సుఖమేమిటి? ఇది కాక ధనం వల్ల ప్రాణభయం ఒకటి కనిపిస్తూనే ఉంటుంది. కాబట్టి ధనంతో పాటే ప్రాణాశ ఒకటి దాపురించి ఈ రెండూ చేరి శోకమోహ భయ క్రోధ రాగ దైన్య శ్రమాదులు నెన్నిటినో ఉత్పత్తి చేస్తాయి. కనుక ఎటు నుంచి చూసినా సంపదల మీద వెర్రిని వదిలిపెట్టడమే సర్వోత్తమం. రావాల్సిన సంపదలు ఎలాగూ వచ్చే తీరుతాయి, నీ ప్రయత్నం లేకుండానే. ఇది మానవులలోనే కాదు, సర్వప్రాణుల్లోనూ ఉంది. ఉదాహరణకు తెనుగు తేట తేనెటీగలు చూడు, వాటి శరీరం ఎంత అణువంత, మరి వాటి ఆశ మాత్రం కొండంత. అవి అంతులేని శ్రమ చేసి మహాలోభులై తేనె కూడబెడతాయి. చివరకు ఆ శ్రమ ఫలమంతా మానవుల పాలైపోతుంది. ఇంకా కొండ చిలువ చూడు, దాని శరీరం నిజంగా చిన్న కొండంత అయితే ఏమి, అది శరీర పోషణ కోసం వెంపర్లాడి ఇటు అటు తిరగదు. దొరికింది తింటుంది, దొరకనప్పుడు ఏడవదు. అలా నిశ్చింతగా ఉండి కూడా తన కొండంత శరీరాన్ని అది బాగానే పోషించుకుంటుంది. నేను ఈ రెంటి ప్రవృత్తిని గూర్చి చాలా కాలం తీవ్రంగా ఆలోచించాను. చివరకు నాకు ఆ రెండే గురువులయ్యాయి. ఎలా ఉండకూడదో చెప్పింది దుంటిగా, ఎలా ఉండాలో చెప్పింది కొండచిలువ. దుంటీగ వైరాగ్యాన్ని నేర్పింది, కొండచిలువ సంతుష్టిని నేర్పింది. అప్పటి నుంచి ఈ అజగర వ్రతం నాకు సహజ సిద్ధమైపోయింది. లేదని ఎవరిని అడగను, ఇస్తే వద్దనను, ఏదీ లభించలేదని చింతించను, ఎవరైనా ఏదైనా లభింపజేస్తే అది భోగమని భయపడి నిరాకరించను. దుఃఖాన్నే కాక సుఖాన్ని కూడా లోన చేరనీయను. ఒకడు స్వ ఒకప్పుడు స్వల్పంగానే ఆహారం దొరుకుతుంది, మరొకప్పుడు వద్దన కొద్దీ వచ్చి పడుతుంది. ఒకప్పుడు రుచిహీనమైన పదార్థం దొరుకుతుంది, ఒకప్పుడు పంచభక్ష పరమాన్నాలు దొరుకుతాయి, ఒకప్పుడు విసురుళ్ళు, కసురుళ్ళు, తిట్లు, అవమానాలు వీటితో కూడి వస్తుంది, ఒకప్పుడు ఆదరంతో సన్మానంతో కూడి వస్తుంది. ఇలాగే వస్త్రాలు, ఆభరణాలు, శయ్యలు ఇలాంటి విషయాల్లో కూడా పరస్పర విరుద్ధమైన సన్నివేశాలు తారసపడతాయి. ఇదిగో ఇప్పుడు చూస్తున్నావు కదా, దుమ్ములో పడి దొర్లుతున్నాను. మరొకప్పుడు కిరీట కేయూరా కేయూరాదులతో రాజసింహాసనాల్లో కూర్చుని కులికే సందర్భం వస్తూ ఉంటుంది. ముఖ్య విషయం ఏమిటంటే అందుకు దుఃఖం కానీ ఇందుకు సుఖం కానీ నేను పొందను. ఇక లోకమంతా మాయాపరవశమై అస్వతంత్రంగా ఉంటుంది. అందుకే లోకులు నన్ను ఎంత అవమానించినా నేను వాళ్ళని నిందించను సరికదా, పైగా వాళ్ళకు సుఖము మోక్షము కూడా కలగాలని ఆశిస్తాను. ఈ విధంగా నేను సర్వ సమదృష్టిని కలిగి ఉండి భేదాన్ని చిత్తవృత్తిలోను, చిత్తవృత్తిని మనస్సులోను, మనస్సును వికారహేతువైన అహంకారంలోను, అహంకారాన్ని మహత్తత్వం ద్వారా మాయలోను, మాయను ఆత్మానుభూతిలోను లయింపజేసి ఆత్మానందానుభవం కలిగి ఏకాకారంతో ఉండిపోతాను. ప్రహ్లాద, నువ్వు శ్రీహరికి ప్రియతముడివి, అందువల్ల నాకు కూడా అత్యంత ప్రియుడివి. కనుకనే గూఢాతి గూఢమైన నా ఆత్మవృత్తాంతాన్ని నీకు మర్మం లేకుండా వినిపించాను. జాగ్రత్తగా ఆకళింపు చేసుకో. ఇదే పరమహంస యోగం. ఆ మునీంద్రుని మాటలు వినేసరికల్లా పరమ భాగవతుడు, తపపరిశుద్ధుడు, నిర్మల హృదయుడు అయిన ప్రహ్లాద చక్రవర్తికి అంతర్జ్యోతి దర్శనం అయింది. అతను నిమీలిత నేత్రుడే, ఆత్మానందలీనుడే కొంతసేపు ఉండి మెల్లగా కనులు తెరిచేసరికి ఎదురుగా దత్తాత్రేయ స్వామి మధుర మందహాసవదనుడై సాక్షాత్కరించి ఉన్నాడు. ప్రహ్లాదుడు ఆనందంతో దత్తస్వామిని పూజించి వీడ్కొని ఆత్మారాముడై జీవిత శేషాన్ని గడిపాడు. ఈ కథను బట్టి మనకు మరొక విషయం కూడా తెలుస్తుంది. తత్వబోధకు అర్థ అర్హమైన చిత్త పరిపాకం కలిగి ఉంటే వారు ఎవరి భక్తులైనా సరే దత్తాత్రేయ స్వామి తాను స్వయంగా వెళ్ళి వారికి తత్వబోధ చేస్తాడు. అవును, మరి స్వామి నామరూపాతీతుడాయి. అన్ని నామాలు అన్ని రూపాలు ఆయనవే అయినప్పుడు ఆయనకు భక్తులు కాని వారెవరు? ఆయనకు శిష్యులు కానివారు? అందుకే ఆయన అందరికీ తత్వం ఉపదేశిస్తాడు. యదువనే రాజు మహాకథ యదువనే రాజు యదువనే మహారాజు కథ ఈ విషయాన్ని మరింత స్పష్టం చేస్తుంది. యదు మహారాజు యదురాజు భోజనం గురించి వచ్చే వారం చెప్పుకుందాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.